హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. ఇంకా ఈరోజైతే మా నా కోసం మా హస్బెండ్ ఆఫీస్ వెళ్ళకుండా ఈరోజు కంటి హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. ఎందుకంటే నాకు కొన్ని రోజులుగా ఆహ్, ఐస్ ప్రాబ్లమ్ ఉంది. ఈ ఫోన్ యూజ్ చేసినప్పటి నుంచి సైట్ కూడా వచ్చిందండి. దానివల్ల స్పెట్స్ యూజ్ చేస్తున్నాను గానీ ఎందుకొచ్చింది, ఇంకా ఎందుకు ప్రాబ్లమ్ ఉంది, కన్నంత నొప్పి ఎందుకు పెడుతుందని వెళ్తే ఆహ్, కొంచెం సైనస్ ప్రాబ్లమ్ ఉన్నట్టుంది, చూసుకోండి, దానికి తగ్గ మందులు వాడండి అని చెప్పి చెప్పారు. ఇంకా హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత ఇంకా తినాలి కదా! ఏదో ఒకటి, ఇంటికెళ్తే లేట్ అవుతదని చెప్పి, ఇంకా మళ్ళీ వండడం లేట్ అవుతదని చెప్పి ఇంకా బయటికొచ్చేసాము పిల్లలని తీసుకొని. ఈరోజైతే చాలా రోజులవుతుందండి కేక్ తినాలనిపిస్తుంది. అందుకనే ఇంకా బయటకొచ్చేసాము. ఈరోజైతే కేకు, కప్పు, గప్‌చుప్ ఇలా కొంచెం జంక్ ఫుడ్ ఆహ్, హెల్త్‌కి బాగా ఉండే అని తెలిసి కూడా ఆహ్, అలా తీసుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఇలాంటి ఫుడ్ మాత్రం ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే మరీ ఇంటి ఫుడ్‌కే అలవాటయిపోతే బయట ఫుడ్ ఎప్పుడైనా తిన్నామనుకోండి అది సరిగ్గా డైజెషన్ కాదు, వామిటింగ్స్ అవుతాయి, మోషన్స్ అవుతాయి. కాబట్టి అప్పుడప్పుడు వీటిని కూడా బ్యాలెన్స్ చేయాలనేది నా ఉద్దేశ్యం. ఇక్కడైతే కేక్స్ కోసం చూస్తున్నాము. పైనాపిల్ కేక్ నాకు నచ్చింది. మా పిల్లలకు చాక్లెట్ కేక్ నచ్చింది. ఇంకా చాక్లెట్ కేక్ తీసుకుంటామో మరి పైనాపిలో ఏమో తెలీదు. నేనైతే పైనాపిల్ కేక్ అని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ అయితే మీరు వెళ్ళి కూర్చోండి, నేను తీసుకొని వస్తాను అని చెప్పి చెప్పేశారు. ఇంకా పిల్లలు చెప్పిన మాట వినరండి. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది అని చెప్పి ఎన్ని రకాలుగా సతాయిస్తూ ఉంటారు కాబట్టి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. ఇంకా నేనైతే అన్ని వీడియోస్ అయితే తీశాను, చిన్న చిన్న క్లిప్స్. ఎందుకంటే మనకు అలవాటు లేని పని కదండీ! ఎప్పుడు వీడియోస్ తీయడం అలవాటు లేదు. కానీ ఇది తీద్దామని చెప్పి నేను ఫోన్ తీసుకొనొచ్చాను. ఎప్పుడు నేను అసలు బయట క్లిప్సే పెట్టలేదు. ఇక్కడైతే కేక్సు ఆహ్, తీసుకొనొచ్చారండి. చాక్లెట్ కేక్ తీసుకొనొచ్చారు. నాకు చాక్లెట్ కేక్ అసలు ఇష్టమే ఉండదు. ఇంకా తినేస్తున్నాను. మా పిల్లలకు, నాకు, మా ముగ్గురికి కూడా ఇదే చాక్లెట్ కేకు. మా హస్బెండ్ అయితే డైట్ ప్లాన్‌లో ఉన్నారు కాబట్టి షుగర్ అసలు ఇందులో ఉంటుందని చెప్పి కేక్ తీసుకోలేదు. నేను ఒక కర్రీ పఫ్, దాంతో పాటు ఒక కేకు. ఇంకా నా డిన్నర్ అయిపోయినట్టే అండి. ఇంకా నేను తినను ఇంకా నైట్. ఇదే ఎక్కువైపోతుంది నాకు. మా హస్బెండ్ అయితే బన్ను తీసుకున్నారండి. నాకైతే తెలీదు ఈ బిన్ బన్ అంట. ఈ బన్ను లోపల మొత్తం వెజిటబుల్ కర్రీ ఉంది. నేను చికెన్‌ది తీసుకోమని చెప్పాను. హెవీ అవుతదన్నారు గానీ, చికెన్ అంటే హెల్త్‌కి మంచిదే కదా! వెజిటబుల్ కూడా మంచిదే కానీ, ఇంకా డైట్ ప్లాన్‌లో ఉన్నారు కాబట్టి ఇంకా వెజిటబుల్ తీసుకున్నారు. నేనైతే ఇక్కడ కచప్ పెట్టి ఇంకా ఇంకా ఎగ్ పఫ్ కాదండి, కర్రీ పఫ్ తీసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ మాత్రము బన్ను తీసుకున్నారు. మా పిల్లలు కేక్ తీసుకొని తింటున్నారు. ఇంకోటి తీసుకొని కూడా వచ్చారండి. ఇది ఏంటంటే చికెన్ టిక్కా అంట. చికెన్ కబాబ్ లాంటిది. మొత్తం చికెన్ స్మాష్ చేసి పాన్ మీద ఫ్రై చేసి ఇచ్చారు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. నేను అసలు చూడలేదు కూడా.
ఇక్కడికి వచ్చేసి అది తినడం అయిపోయిన తర్వాత గప్చుప్ ఎండింగ్లు అండి. కానీ గప్చుప్ అయితే తినడం నాకు ఇష్టం ఉండదు. ఎలా యూజ్ చేస్తారో ఏమో వాటర్ అని చెప్పి నాకు అయినా గప్చుప్ అంటే ఎంత ఇష్టం ఉండదు. మా పిల్లలు, మా హస్బెండ్ అయితే గప్చుప్ తినేసారు. ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రావడం ముందు నేను పెసళ్ళు, గ్రీన్ పెసళ్ళు, గ్రీన్ మోంగ్, దాంతోపాటు చియా సీడ్స్ తీసుకున్నాను. ఖర్జూర కూడా తీసుకున్నాను. ఎందుకంటే నైట్ నానబెట్టి ఏ విధంగా తీసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you so much. Thank you.